చేస్తున్నాం. మరి ప్రజలందరికీ తెలుసు, ప్రపంచమంతా ఈరోజు, భారతదేశం అంతా, ప్రపంచమంతా ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఒక పక్క పరిశ్రమలు వస్తున్నాయి, ఆ పక్క ఎయిర్పోర్ట్లు పూర్తి చేస్తున్నాం, కొత్త ఎయిర్పోర్ట్లకు నిర్మాణం చేస్తున్నాం, పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు నిర్మాణం మొదలవుతూ ఉంది, మరి పరిశ్రమలు వస్తున్నాయి, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి అవుతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదంతా కనిపించలేదు, వైసీపీ పార్టీకి కనిపించలేదు. ఎంతున్నా కూటమి ప్రభుత్వం అతి తక్కువ కాలంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉంది, మేం చేయలేకపోయాం. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, ఎక్కడి నుంచి, లోటస్ పాండ్ నుంచి వస్తూ అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ఓదార్పు ఏర్పులు చేసి బీసీల మధ్య మరి కులాల కుల చిచ్చులు పెట్టి అప్పుడప్పుడు పోతూ ఉంటారు. ప్రజలందరూ క్లారిటీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారో దాచుకున్నారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి, ఇంకా బయటపడతాయి, ఇంకా గజ దొంగలు కూడా దగ్గరలో బయటపడతారు. చట్టం తన తన పని చేసుకుంటూ పోతుందన్న విషయం తెలియజేస్తున్నాం. మేము క్లారిటీగా ఉంది కూటమి ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా డిప్యూటీ సీఎం గారు, మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఈ రాష్ట్రం కోసం మేమందరం అహర్నిశలు కష్టపడుతున్నాం. నిరంతరం ప్రజల్లోనే ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, ఎన్టీఆర్ గారి విగ్రహం ప్రజలందరూ సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఎన్టీఆర్ అంటే అది మూడు అక్షరాలు కాదు, మూడు మంత్రాక్షరాలు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలుగు ప్రజల గౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు విగ్రహాన్ని కూడా మీరు రాజకీయం చేస్తున్నారంటే బీసీ, ఎస్టీ, బి బడుగు బడిగిన వర్గాల మరి వారిని అవమానించినట్లు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు బడుగు బడిగిన వర్గాల గుండెల్లో ఉండే నాయకుడు, గుండెల్లో ఉండే దేవుడు వెంకటేశ్వర స్వామిగా కనపడేది మరి అన్న నందమూరి తారక రామారావు. ఒక రామునిగా గుర్తించాలంటే మరి అన్న నందమూరి తారక రామారావు గారిని గుర్తిస్తారు. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మీరు దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారంటే ఇది కూడా చూస్తున్నారు బడుగు బడిగిన వర్గాలు, బడుగు బడిగిన వర్గాల ద్రోహి మీరన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన రాయలసీమలో బస్సు యాత్ర చేయాలని జగన్ గారు నిర్ణయించారు.
జగన్ గారు రాయలసీమ ఎత్తిపోతల మీద బస్సు యాత్ర, ఆయన నేను ఉన్నాను అని చెప్పుకోవడానికి ఏమైనా బస్సు యాత్ర చేస్తున్నారేమో కానీ, ఒకటి ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగ ప్రాజెక్టు మొదలుపెట్టింది. మరి కృష్ణాది ఏదంటే రాయలసీమ, ఒకప్పుడు రాయలసీమ పరిస్థితి ఏంటంటే వానమబ్బుల కోసం ఎదురు చూస్తూ ఎండిపోయిన బోరులు, ఎండిపోయిన చెరువులు తట్టా బుట్టా నెత్తిన పెట్టుకుని ఇతర రాష్ట్రాలకి వలసపోయేవారు ప్రజలు. అలాంటి సమయంలో మరి ఈ రాయలసీమ ఏదైతే శ్రీకృష్ణదేవరాయలు రాయలు పరిపాలించిన ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది, దీన్ని రతనాల సీమగా మారా మార్చాలనని గొప్ప సంకల్పం చేసి అన్న నందమూరి తారక రామారావు గారు నాంది పలికితే, అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాయలసీమలో తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఈరోజు హార్టికల్చర్ హబ్ కావచ్చుగా మారింది. మరి ఈరోజు దానిమ్మ పంట ఒక టన్ను రెండు లక్షల రూపాయలు విలువ పోయింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి విజన్. ఈరోజు కియా లాంటి పరిశ్రమలు ఈరోజు రాయలసీమలో ఉన్నాయి. మరి ఎవరు రాయలసీమ ద్రోహి? మచ్చుమర్రి ఆపింది ఎవరు? పట్టుసీమ వద్దనింది ఎవరు? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే, ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి నలభై రెండు మంది చనిపోతే కనీసం ముఖ్యమంత్రి గారు పరామర్శించలేదు. అంటే అన్నమయ్య డ్యా డ్యామ్ గేటు మెయింటెనెన్స్ చేయకపోవడంతో ఇసుక మాఫియా కోసం, వారి నాయకులు ఇసుక మాఫియా కోసం మరి ఊరు ఊరు మునిగిపోయి మరి నలభై రెండు మంది చనిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదా? మరి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, ఏమంటారు? రాయలసీమ ద్రోహి చంద్రబాబు గారు అంటారు. నేను ఒక్కటే విషయం అడుగుతున్నా, మరి గురు శిష్యులు ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. అక్కడేమో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడేమో నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి నేను రాయలసీమ బిడ్డనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ మరి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మరి ఎవరు మాట్లాడి రాయలసీమని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయాలి? ఎవరు రాయలసీమ ద్రోహి? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇదే జగన్మోహన్ రెడ్డి తెలంగాణకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి